Nayanthara తమిళ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్న హీరోయిన్. తనకంటూ ఓ స్టేచర్ అండ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఆర్టిస్ట్. ఇక ధనుష్ తమిళ సినిమాను నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్కు తీసుకువెళ్ళిన హీరో. రజనీకాంత్ అల్లుడిగా కెరీర్ మొదలుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేకమైన కల్ట్ ఫాలోయింగ్ ఏర్పరచుకున్న గొప్ప నటుడు. మరి వీళ్ళిద్దరూ ఓ వివాదానికి కారణమైతే ఇప్పుడు ఇదే తమిళ సినిమా ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. ధనుష్ తీరును, అతని వ్యక్తిత్వాన్ని నేరుగా తిడుతూ నయనతార ఏకంగా ఓ లెటర్ రాసి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పెద్ద సంచలనంగా మారింది. మ్యాటర్ ఏంటంటే నెట్ఫ్లిక్స్ నయనతార లైఫ్ జర్నీ మీద ఓ డాక్యుమెంటరీ చేసింది. అందులో నయన్ సినిమాల్లోకి వచ్చిన విధానం, తర్వాత super star status, director Vignesh శివన్తో పెళ్లి, తర్వాత పిల్లలు, ఇలా తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ జర్నీ మొత్తం ఉంటుంది ఆ డాక్యుమెంటరీలో. ఈ నెల 18న ఆ డాక్యుమెంటరీ విడుదలవుతున్నట్టు ఓ ట్రైలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ డాక్యుమెంటరీకి సంబంధించిన ఓ అంశం నయన్ను విపరీతంగా బాధించింది. అదే నానుమ్ రౌడీ దాన్ సినిమా. విఘ్నేష్ శివన్ డైరెక్షన్లో విజయ్ సేతుపతి హీరోగా, నయనతార హీరోయిన్గా వచ్చిన ఆ సినిమా 2015లో రిలీజ్ అయింది. తెలుగులో నేను రౌడీనే పేరుతో డబ్బింగ్ అయి ఇక్కడ కూడా మంచి విజయమే సాధించింది. ఈ సినిమాకు producer Dhanush. Wonder Bar production house మీద ఆ సినిమాను ప్రొడ్యూస్ చేశారు ధనుష్. ఈ సినిమా టైంలోనే డైరెక్టర్ విఘ్నేష్కి హీరోయిన్ నయనతారకి మధ్య ప్రేమ మొదలైంది అంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అందుకని నయన్కి ఆ సినిమా మంచి సెంటిమెంట్. తన నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీలో కూడా ఆ సినిమా ప్రస్తావన ఉండాలని, ఆ మ్యూజిక్ వీడియోస్, ఆ థీమ్ మ్యూజిక్, ఆ సినిమాకు సంబంధించిన కొన్ని సాంగ్స్ని డాక్యుమెంటరీలో పెట్టించింది. నెట్ఫ్లిక్స్ ఈ ఫుటేజ్ కోసం ప్రొడ్యూసర్ ధనుష్కి ఎన్ఓసి రిక్వెస్ట్ లెటర్ పంపింది. అయితే ధనుష్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీద సంతకం పెట్టలేదు. అతను తాత్సారం చేస్తున్నాడని అర్థం చేసుకున్న నయనతార ఆ ఫుటేజ్కి బదులుగా బీటీఎస్ అంటే సినిమా షూట్ చేస్తున్నప్పుడు పర్సనల్గా వాళ్ళ మొబైల్స్లో తీసుకున్న ఫొటోస్, విజువల్స్ని డాక్యుమెంటరీ ట్రైలర్లో వాడుకోమని చెప్పింది. తన భర్తే ఆ సినిమాకు డైరెక్టర్ కాబట్టి. ఇది కాకుండా సినిమాకు సంబంధించి 1-2 ఫోటోలు, 3 సెకండ్ల విజువల్ని వాడుకున్నారంట ట్రైలర్లో. ఈ విషయాన్ని నయనతారే లెటర్లో చెప్పింది. అయితే ధనుష్ తన పర్మిషన్ లేకుండా తన సినిమాను నెట్ఫ్లిక్స్లో వాడుకున్నారని లీగల్ నోటీసులు పంపారట. అది కూడా 10 కోట్ల రూపాయలకు. ఇదే నయనతారను విపరీతంగా బాధించింది. 3 సెకండ్ల విజువల్కి 10 కోట్లు డిమాండ్ చేయాలా? ప్రొడ్యూసర్ అయినంత మాత్రాన ఆ సినిమా మీద సర్వ హక్కులు అతనికే ఉంటాయా? మనుషుల సెంటిమెంట్తో, వాళ్ళ సెన్సిబిలిటీస్తో, హ్యూమన్ ఎమోషన్స్కి అసలు రెస్పెక్టే ఉండదా ధనుష్ అంటూ తన లెటర్లో నేరుగా ప్రశ్నలు గుప్పించింది నయనతార. అందరితో ఆగిపోలేదు. నువ్వు ఇప్పుడు లీగల్ నోటీసులు పంపినంత మాత్రాన నేను ఆగిపోను, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన దాన్ని, ఈ పొజిషన్లో నిలబడి చూపించిన దాన్ని, ఆ డాక్యుమెంటరీని నీ సినిమా ప్రస్తావన లేకుండా రీ ఎడిట్ చేయించి రిలీజ్ చేస్తాం, కానీ నీలాంటి ఓ క్రూయల్ మైండ్ సెట్ని పబ్లిక్లో పెట్టాలి, అందుకే ఈ లెటర్ రాస్తున్నా అని లెటర్ను పోస్ట్ చేసింది నయనతార. అక్కడితో కూడా క్లోజ్ చేయకుండా నీ ఫ్యాన్స్ ముందు అత్యంత అమాయకుల్లా నటిస్తూ స్పీచ్లు ఇస్తావు, అందరితో మంచిగా ఉండాలి, హెల్ప్ చేయాలని సోది కబుర్లు చెప్తావు, ఇది నీ అసలు రంగు అంటూ బేభత్సమైన కామెంట్సే చేసింది.
నేను రౌడీనే సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో తనకు పేరు రావడం, తన భర్తకు పేరు రావడం ధనుష్ తట్టుకోలేకపోయాడని, అందుకే సినిమాకు అవార్డులు వచ్చినా తమను కనీసం ఇన్వైట్ కూడా చేయకుండా ధనుషే ఆ అవార్డులను తీసుకుని తన కుళ్ళిబుద్ధిని చాటుకున్నాడని లెటర్లో రాసింది నయనతార. పైగా జర్మన్ భాషలోని ఓ పదాన్ని ధనుష్ వొకాబులరీలో యాడ్ చేస్తున్నా అని చెప్పింది. షాడ్ అండ్ ఫ్రాయిదా అనే పదాన్ని వాడింది నయనతార. పక్క వాళ్ళు బాధపడుతుంటే అనుకోకుండా వాళ్ళు కష్టాల్లో పడితే దాన్ని చూసి ఆనందపడే వాళ్ళను షాడ్ అండ్ ఫ్రాయిదా అంటారని జర్మనీలో చెప్పింది. సో ధనుష్ అలాంటి క్యారెక్టర్ కలిగిన వాడని చెప్పింది. ఆఖరుగా నీలా మేము ఉండలేం, ఈ డాక్యుమెంటరీ రిలీజ్ ఎలా అయినా చేస్తా, చేశాక నువ్వు కూడా ఓసారి చూడు, మనిషిగా బతకడం నిలబడడం అనేది ఎంత గొప్పదో తెలుస్తుంది, అప్పటికైనా నీ ఆలోచనలు మారతాయి, నీలో మార్పు వస్తుందని భావిస్తున్నా, స్ప్రెడ్ లవ్ అనే పదానికి అర్థం తెలుసుకుంటావని ఆశిస్తున్నా అంటూ ఓ అడ్వైస్ కూడా ఇచ్చింది ధనుష్కి. ఇంత పెద్ద స్టార్స్ వాళ్ళ మధ్య వచ్చిన ఓ వివాదం, మేబీ ఇరుపక్షాలు కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయేదేమో, కానీ అలా చేయకుండా ఇలా సోషల్ మీడియా వేదికగా నయనతార పెట్టిన ఈ పోస్ట్ పెద్ద సంచలనంగా మారింది. మరి ధనుష్ ఊరుకుంటాడా లేదా ఏదైనా స్ట్రాంగ్ రిప్లై ఇస్తాడా? ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది చూడాల్సింది.